చాలా ముఖ్యం మాకు. స్కీములు ఎలాగో మీరు ఇచ్చి తీరాలి. ప్రజలకు ఉపయోగపడే ప్రతి స్కీము ఏ ప్రభుత్వమైనా ఇస్తుంది. వైసీపీ కాదు, రేపు పొద్దున టీడీపీ జనసేన అలయన్స్ వచ్చిన తర్వాత మీకన్నా మంచి పథకాలు ప్రజలకు ఇస్తారు.
మహారాజు వీళ్ళందరూ నిలబడి ఫోటోలు తీసుకోండి. హరీష్ వెనకాల మనం
రమేష్
మీరేంటి?
ఇక్కడ టీడీపీ అభ్యర్థి నిలబడినా మనం సహకరిస్తే, మన అభ్యర్థి ఎక్కడ నిలబడినా వాళ్ళు సహకరిస్తారు. ఇప్పుడు ఒకరికొకరు సహకరించుకుని ముందుకెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగానే మనం ఆలోచించాలి తప్ప ఇప్పుడు మనలో మనకి అభిప్రాయ భేదాలు పొరపరిచాలు అనేది రాకుండా చూసుకున్నాం. చాలా దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మన ముందు జరుగుతుంది.
ఇంకా మీకు ఇంకా ఎలాంటి దారుణాలు చూడాల్సి వస్తుందనేది చాలా భయం ఉంది. భయం అంటే ప్రజలకు ఎలాంటి నష్టాలు కలగజేస్తారనే భయం ఉంది. ఇలాంటి వాళ్ళని గద్దె దించకపోతే అంటే ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని చూసినా అహంకారం తలకెక్కేసి నోటికి ఎంత వస్తే అంత, ఎంత వస్తే అంత మాట్లాడతా, ఎలా పడితే అలా బిహేవ్ చేస్తా.
చాలా చక్కగా మీ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు గారు ఆవేదనతోనూ ఆవేశంతోనూ చాలా చక్కగా సమస్యలన్నీ వివరించారు. సమస్యల మీద ఇంకా నేను చెప్పాల్సింది ఏమీ లేదు. కాకపోతే అన్నయ్య, నేను ఈ పోరాటాల్లో బీసీ ఉద్యమం కానీ, ఈ 48 గంటల దీక్ష, 72 గంటల దీక్ష ఇవన్నీ చేసినప్పుడు నేను ప్రత్యక్షంగా పాల్గొన్నాను. ఇక్కడైతే సమస్యలు చాలా పెద్ద ఎత్తున ఉన్నవి. చదువుకున్న ఉద్యోగస్తులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఈ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీ లేదు. నర్సీపట్నం కానీ, మాడుగులు కానీ, చోడవరం కానీ ఏ ఇండస్ట్రీకి అవకాశం లేని ప్రాంతం అయిపోయింది. సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం అని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తే ఈ టెండర్లకు కూడా వెళ్ళిన దాన్ని ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని కూడా ఆపేశాడు. రైతు వారి ప్రాంతమైన రైతుకు బాగుపడలేదు. ఒక ఇండస్ట్రీ అన్నా పొలాలు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఒక ఇండస్ట్రీ కట్టన్నా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వట్లేదు. అన్ని రకాలుగా కూడా రోడ్లు బాగోక, డ్రైన్స్ బాగోక, నదులు బాగోక అన్నిటికీ కూడా వెనకబడిన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ చోడవరం నియోజకవర్గం ఉంది. మరి దానికి పివిఎస్ఎన్ రాజు గారు మీకు అన్ని వివరంగా చెప్పారు కాబట్టి మీరు కూడా నేను కోరేది ఒకటే, 2 నెలల తర్వాత జరిగే ఎన్నికల్లో వచ్చేది మన ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. మీరు అప్పుడు ఈ ప్రాంతంలో మీరు ఒక ముఖ్య భూమిక పోషించాలని మా అభిలాష, మా ఆకాంక్ష. మీరు ఒక ముఖ్య భూమిక పోషించి నాగబాబు గారి చేతుల మీద శంకుస్థాపన ప్రారంభోత్సవం కావాలని చెప్పి ఏదైతే మీ రాజుగారు కోరుకున్నారో అది 100% జరగాలి అని చెప్పి నేను కూడా ఆకాంక్షిస్తా ఉన్నాను. ఎందుకంటే నాగబాబు గారు సమస్య మీద అవగాహన పెంచుకుని ఆ తర్వాత సమస్య మీద స్పందించడం అనేది ఒక మంచి పరిణామం. మరి ఇవన్నీ జరగాలంటే మీరు చేయాల్సిన కార్యక్రమాలు కూడా కొన్ని ఉన్నాయి. రేపొద్దున్న ఏ ప్రభుత్వానికి మీరు ఓటేయాలా?
ఏ ప్రభుత్వానికి ఓటేస్తే మన సమస్యలు తీరుతాయి? రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేస్తేనే మనం అధికారంలోకి వస్తాం. నాగబాబు గారు ఇవన్నీ రాసుకుని మరి మొన్న ఫస్ట్ డే మీటింగ్ కాగితం కూడా ఇందాక తీశారు బయటికి. ఈ సమస్య పలానా దగ్గర కదా అని అడుగుతా ఉన్నారు. అంటే మీటింగ్ అవగానే మాలాగా కాగితాలు పక్కన పారేయట్లేదు వారు. ఇవన్నీ కూడా ఆయన రాసుకుని తీసుకెళ్లి ఒక త్రికరణ శుద్ధితో ఇది చెయ్యాలన్న తపనతో ఈ మీటింగ్లు పెట్టారన్న విషయాన్ని కూడా నేను సవినయంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి అలాంటి వ్యక్తి, ఎందుకంటే ఎంతో ఉన్నతమైన జీవితాల వారివి చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. మరి ఈ రోజు ఎండల్లో వానల్లో తిరగాల్సిన అవసరం వాళ్ళకి ఏమన్నా ఉందా? వాళ్ళకి నాణ్యమైన జీవితం భగవంతుడు ఇచ్చినా కూడా మన జీవితాల్లో నాణ్యత తేవడం కోసం ఈ రోజు నా రోడ్డు మీదకి వచ్చారని చెప్పి సవినయంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అలాంటి వ్యక్తుల్ని ఆదరించాలి, అభిమానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. రేపొద్దున వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళ పార్టీని గెలిపిస్తేనే మనకి ఇవన్నీ తీరుతాయన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుని రేపు జనసేన తెలుగుదేశం పొత్తులు ఇక్కడ ఎవరు నిలబడినా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఈ పొత్తు పవిత్రమైన పొత్తు, రాష్ట్ర శ్రేయస్సు, మీ బిడ్డల శ్రేయస్సు దృష్ట్యా పెట్టుకున్న ఈ పొత్తుని గౌరవించి ఈ పొత్తుని గెలిపించి మీ జీవితాల్లో మెరుగైన నాణ్యమైన మలుపు తీసుకొచ్చే విధంగా మీరే తయారు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజుగారి ఆవేదన అయినాను, ఆకాంక్ష అయినాము. తప్పకుండా అన్ని పరిశీలించే వ్యక్తి మనకి పైన కళ్యాణ్ బాబు గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అన్ని చూస్తారు, అన్ని చేస్తారు. ఎవరి కష్టాన్ని ఎవరెంత కష్టపడ్డారో డేటా పూర్తిగా ఆయన దగ్గర ఉంటుంది. తప్పకుండా మీ రాజుగారికి మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి చప్పట్లు కొట్టడము, ఏళ్ళైటం కేకలేయటం కాదు, రేపు ఓట్లు వేయించడం ఓట్లు వేయించుకోవడం మీరు చేయాలని ఆకాంక్షిస్తూ అన్నయ్య గారు మాట్లాడే ముందు శ్రద్ధగా ఇదే డిసిప్లిన్తో మీరు విని అవన్నీ కూడా ఆచరణలో పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి. రోడ్లు అధ్వానంగా అయిపోయిన తర్వాత సరిగ్గా వెళ్ళలేక ఇబ్బంది పడుతూ సరైన టైంకి చేరుకోలేక ఎంతో మంది చనిపోతున్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. సో అలాగే ఇక్కడ డిగ్రీ కాలేజీ ఉంది, స్థలం కేటాయించట్లేదు, దానివల్ల మారుస్తూ వస్తున్నారు. అలాగే నాయకులు కబ్జాకి మాత్రం మంచి స్థలాలు దొరుకుతాయి కానీ ఒక డిగ్రీ కాలేజీ ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా స్థలాలు దొరకవు.
అలాగే రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితి, మీ అందరి మీద మాట్లాడదాం. ఇవన్నీ కూడా చాలా చాలా బలంగా మేము స్టడీ చేస్తున్నాం. ఇక్కడ ఇష్యూస్ని మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ జనసేన ముందుకు వచ్చింది, మనం టీడీపీతో కలిసి యుద్ధం చేస్తున్నాం. ఈ యుద్ధం చేసే ప్రాసెస్లో మనకి మన ప్రజలకి ఎంతవరకు న్యాయం చేయగలం, సామాన్య మానవుడికి, సామాన్యమైన మనుషులకి, పేదవారికి ఎంతవరకు ఉపయోగపడగలం, అంతేగాని టెంపరీ
మన సారీ అసెంబ్లీలో పార్లమెంట్ కూర్చొని చూశాం. ఎంతసేపటికి సినిమా వాళ్ళు ఎంత సంపాదించాలని చెప్పేటువంటి విజయసాయి రెడ్డి ఒకడు, నాకు సరిగ్గా నా ఫోటో సరిగ్గా రావట్లేదు, నాది వినయంతో సరిగ్గా పట్టలేదు అని చెప్పి ఏడ్చేటువంటి ఇంకొక ఎంపీ ఉన్నాడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. దీనికోసం మీరు మిమ్మల్ని పంపించిందే సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీగా, రాజ్యసభ ఎంపీగా, ఎందుకని మిమ్మల్ని పంపించింది? అప్పుడు సినిమా వాళ్ళు ఎవరు యాక్ట్ చేస్తే ఏంటి, మీకేం సంబంధం? ప్రజలకు ఏం చేస్తారు కదా మీరు ప్రశ్నించాలి. ఇన్ని సమస్యలు మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఒక ఎంపీఓ లేకపోతే ఎమ్మెల్యే ఉన్నాడంటే కేవలం ఆ ప్రాంతానికి కాదు, రాష్ట్రం మొత్తానికి ప్రతి ఎంపీ రిప్రజెంట్ చేయాలి. మన రాష్ట్రానికి కావాల్సిన అవసరాలు, నిధులు సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకోవాలి. ఈ విషయంలో తమిళనాడు ఎంపీలకు ఉన్నంత నిబద్ధత మన ఆంధ్రప్రదేశ్ ఎంపీలకు లేదు. తెలంగాణ ఎంపీలకు ఉన్నంత ఒక పట్టుదల, ఫీలింగ్ మన ఆంధ్రప్రదేశ్ ఎంపీలకు లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఏం మాట్లాడరు, తెలుగు వాళ్ళు చాలా నిశ్శబ్దంగా ఉంటారు, మంచి వాళ్ళు. అందులో ఉత్తరాంధ్ర ప్రజలకి ఇంకా అమాయకులు, వీళ్ళు ఎలాగైనా దోచుకోవచ్చు, వీళ్ళు ఎలాగైనా ఆడుకోవచ్చు, వీళ్ళ దగ్గర నుంచి ఏమైనా చేయొచ్చు. ఇక్కడ ఎంత పొల్యూషన్ అయినా, ఇక్కడ గ్రామాల్ని ఎంతైనా మనం దోచుకోవచ్చు. మనం వదిలే దరిద్రం ఎంత, పొల్యూషన్ ఎంత, వాళ్ళ బతుకుల్లో సర్వనాశనం అయిపోయినా మనకేం పర్లేదు. వాళ్ళకి ఎటువంటి వైద్యశాలలు అక్కర్లేదు, ఎటువంటి హాస్పిటల్ ఫెసిలిటీ అక్కర్లా. ఇక్కడి నుంచి దగ్గరగా వెళ్ళాలంటే ఎంతసేపు పడుతుంది? ఒక చోట నుంచి ఒక హార్ట్ అటాక్ వచ్చిన వ్యక్తి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి ఏదైనా ఊరికి ఎంతసేపు? 2 గంటలు. ఈ 2 గంటల సమయం అది magical hours or whatever valuable minutes పోగొట్టుకుంటే
ఆడపిల్లల్ని స్కూళ్ళకు పంపించడం మానేశారు. బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఏమైపోతారు, అదొక విజువల్ దొరికింది. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఇట్లా బయట పడుకొని ఉంటారు మన విలేజెస్లో, పల్లెటూరులో, కొన్ని కొన్ని చోట్ల. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారండి ముసుగేసి. మా భయం వేసినప్పటి నుంచి అసలు మా తల్లిదండ్రులు అయితే మమ్మల్ని స్కూల్ కూడా పంపించట్లేదని ఆడపిల్లలు బాధపడతారు. అంత అధ్వానంగా తయారైంది. ఒక అత్యాచారానికి గురైన ఆడపిల్ల గురించి మన హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారంటే, అది బాధ్యత తల్లిదే, ఒక ఆడపిల్ల అత్యాచారానికి గురైతే బాధ్యత తల్లిదే అనేటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రకటన చేశారు. తల్లి ఇంటి వరకే చూసుకోగలుగుతుంది ఏ బిడ్డనైనా. తల్లి తండ్రి ఆ ఆడబిడ్డను రక్షణ ఇంటి వరకే చూసుకోగలుగుతుంది. ఆడబిడ్డ బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే అది ప్రభుత్వ బాధ్యత, పోలీస్ బాధ్యత, అది పోలీసులు చేయాల్సిన బాధ్యత. ఆ పిల్ల
జన సైనికులు ఎవరు ఇక్కడ రావద్దు దయచేసి, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. ముందు సమయంగా మన సీట్లో కూర్చోవాలి. డయాస్ వరకు రావద్దు దయచేసి, ప్లీజ్. జన.